అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. మీకు మీ కుటుంబ సభ్యులకి ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలో శ్రీశైల భ్రమరాంబిక దేవి చరిత్ర గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. శ్రీశైలఖండం స్కంద పురాణం ప్రకారం భ్రమరాంబదేవి పార్వతీదేవి దివ్యమూల రూపం. ఒకప్పుడు అరుణాసురుడు అనే రాక్షసుడు గాయత్రీదేవి పేరుతో ఉపాసన చేశాడు. అతను ఆ ఉపాసనలో అమరత్వాన్ని కోరుకుంటాడు. గాయత్రీదేవి అటువంటి కోరికను తాను తీర్చలేనని, బ్రహ్మదేవుడు మాత్రమే దానిని చేయగలడని చెప్పింది. ఆ సలహా తీసుకున్న అరుణాసురుడు ఓం బ్రహ్మదేవాయ నమః అంటూ బ్రహ్మదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి తన తీవ్రమైన తపస్సు చేస్తాడు. అతని ప్రార్థనలు అన్ని లోకాలకు చేరాయి. కష్టాల్లో ఉన్న దేవతలను బ్రహ్మదేవుడిని కలుసుకుంటారు. అరుణాసురుడు కోరిక చాలా తీవ్రమైన కోరిక అని, దీనికి ఏదైనా చేయమని బ్రహ్మదేవుడిని అభ్యర్థిస్తారు. బ్రహ్మదేవుడు అరుణాసురుని ముందు ప్రత్యక్షమై అతని కోరిక ఏమిటని అడుగుతాడు. అతని కోరిన కోరిక అమరత్వం గురించి. అది విన్న బ్రహ్మదేవుడు అలాంటి కోరిక విశ్వసూత్రాలకు విరుద్ధమని, దానికి బదులుగా ఏదైనా మరొక కోరికను అభ్యర్థించమని కోరతాడు. అరుణాసురుడు లోతుగా ఆలోచించిన తర్వాత రెండు కాళ్ళ లేదా నాలుగు కాళ్ళ జీవుల వల్ల తాను ఎప్పటికీ మరణాన్ని ఎదుర్కోలేనట్లుగా వరం ప్రసాదించమని కోరుతాడు. అతని కోరిక విన్న బ్రహ్మదేవుడు తదాస్తు అని అంటాడు. వెంటనే స్వర్గలోకానికి వెళ్ళి దేవతలందరినీ తరిమివేస్తాడు అరుణాసురుడు. గోవులను సంహారం చేస్తాడు. బ్రాహ్మణులెవ్వరూ వేదం చదవకూడదని, తనకే హావిస్సులవ్వాలని అంటాడు. దేవాలయాలన్నింటా నావే మూర్తులు అంటాడు. ధర్మచక్రం తిరగడంలో అవ్యవస్థ ఏర్పడకూడదు. దేవతలు మర్త్యలోకాన్ని అనుగ్రహించాలి. అలా జరగాలంటే మనం ఒక యజ్ఞమో యాగమో చేసి దేవతలకు ఆవిస్సు ఇవ్వాలి. అది తీసుకొని వారు అనుగ్రహించి ప్రత్యుపకారంగా వర్షం కురిపిస్తారు. దానివల్ల మనకు పాడి పంట అన్నీ బాగుంటాయి. ధర్మచక్రం తిరగడంలో వైక్లభ్యం రాక్షసుల వల్ల వస్తుంది. రాక్షసుడు దేవతలకు హావిస్సు లేకుండా చేసి ఈ ధర్మచక్రం తిరగడాన్ని ఆపాడు. దేవతలందరూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అంటాడు, ఇది నా వల్ల అయ్యే పని కాదు. అస్త్రశస్త్ర ప్రయోగం లేకుండా చంపాలంటే, మిమ్మల్ని అనుగ్రహించాలంటే హిమాలయాలకు వెళ్ళి కన్నతల్లి కరుణామయి జగదాంబను ప్రార్థన చెయ్యండి అని చెప్పారు. అది తపోభూమి. అక్కడ నిలబడి ప్రార్థన చేస్తే ఉత్తర క్షణం ఫలిస్తుంది. వాళ్ళందరూ అక్కడ చేరి ప్రార్థన చేశారు. జగదాంబకి వాణి వినబడింది. మీ ఆర్తి నాకు తెలుసు, వాడిని ఎలా చంపాలో నాకు తెలుసు అని ఇద్దరి మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. దేవతలందరూ అమ్మవారి వైపు నిలబడ్డారు. ఎన్ని అస్త్రాలు శస్త్రాలు వేసినా వాడు మరణించలేదు. అప్పుడు అమ్మవారు భ్రమర రూపాన్ని పొందింది. దేవతలందరూ కూడా భ్రమరాలుగా మారారు. భ్రమరి రూపంతో వెళ్ళి కాళ్లతో తొండంతో హృదయాన్ని ఛేదించి ఆయువు పట్లని త్రుంచివేసింది. దాంతో అరుణాసురుడు మరణించాడు. దేవతలు పరవశించి స్తోత్రం చేశారు. అమ్మవారు అరుణాసురుని సంహారం చేసేశాను. మీరు ఇక వెళ్ళి క్షేమంగా ఉండండి అన్నది. దేవతలు అమ్మా, నువ్వు ఒక ఉపకారం చెయ్యాలి. నువ్వు వెళ్ళిపోకూడదు. భూమి మీద నుంచి అవతారానికి ప్రయోజనం అయిపోయిందని వెళ్ళిపోతే మేము మళ్ళీ మిమ్మల్ని కావాలనుకున్నప్పుడు చూసి ప్రార్థన చేయడానికి, పూజ చేసుకోవడానికి సామాన్యుడికి అందవు. అందుకని ఈ భూమండలం మీద ఎక్కడ ఉందామని నీవు అనుకుంటున్నావో అక్కడికి వచ్చి వెలిసి ఉండవలసిందని కోరారు. భ్రమరాంబదేవికి ఒక లక్షణం ఉంది. అజ్ఞానం అనే తెర ఎత్తడం దగ్గర నుంచి ఏ పనైనా జటి జటిలమైపోయి జరగనప్పుడు జరిపించగలిగిన శక్తిగా మారి అనుగ్రహిస్తుంది. పరమశివుడు మల్లికార్జున అన్న పేర్లతో జ్యోతిర్లింగంగా ఎక్కడ వెలిశాడో అక్కడికి వచ్చి ఈ భ్రామరి రూప అలంకారాన్ని పొందుతాను. రాక్షస సంహారం చేసి ఉపకారం చేశానన్నది నిజమూర్తిగా ఉంటుంది. కానీ పరమశివుని విడిచి ఉండలేని దాన్ని కాబట్టి అర్ధనారీశ్వర మూర్తిగా వెలిసి ఉంటానని చెప్పింది. అందుకు మూడు రూపాలతో ఉన్నది. ఇప్పటికీ మల్లికార్జున దేవాలయం పక్కకి వెళ్తే ఉత్తరం వైపుకి వెళ్తే తూర్పుగా చూస్తూ అర్ధనారీశ్వర దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయంలో శివుని యొక్క వామార్ధ భాగంలో చేరింది భ్రమరాంబదేవి. నిజమూర్తిని చూడలేము. ఒక అర్చకుడు మాత్రమే చూస్తాడు. శక్తి క్షేత్రాలలో మూడు వందల అరవై ఐదు రోజులు అభిషేకం చేస్తారు. అలంకరణం చేసి తలుపు తీస్తారు. అలంకారం చేస్తే భ్రమర రూపాన్ని పొందుతుంది. భ్రమరాంబ రూపంలో ఉన్న గొప్పతనం ఏమిటంటే బొట్టు స్ఫుటంగా కనబడుతుంది. అసలు మూర్తిని ఒకే ఒక్క చోట చూడవచ్చు. అది భ్రమరాంబ దేవాలయానికి ఉన్న కడప మీద ఒక చిన్న గాజు పేటిక ఉంటుంది. అందులో ఉంటుంది. అన్నిటికన్నా ఆశ్చర్యం ఏంటంటే దేవాలయానికి తాళం వేసిన అమ్మవారి వెనుక గండు తుమ్మెదల బృందాలు ఎన్నో ఉంటాయి. అందుకే భ్రమరినాదం వినబడుతుంది. భ్రమరాంబ దేవాలయం వెనుకే వెళ్తే గాడి ఉంటుంది. ఆ గాడి దగ్గర చెవి పెట్టి వింటే భ్రమరినాదం వినిపిస్తుంది. దానిని ఆకాశవాణి విజయవాడ, కడప కేంద్రాలు రికార్డు చేసి ప్రసారం చేశాయి. భ్రమరాంబ దేవాలయం మీద ఉన్న శిల్పకళ చూడ్డానికి ఒక్కరోజు సరిపోదు. లోపల చూస్తే సంగ్రామ సన్నివేశాల దగ్గర నుంచి నర్తకీమణుల వరకు ఉంటాయి. అక్కడ గోడల మీద సింహాలుంటాయి. వాటి నోటిలో బంతులు లాంటివి ఉంటాయి. అవి త్రిప్పితే తిరుగుతాయి.
అవి మళ్ళీ మనకి కంచి మణిమంటపంలో కనపడతాయి. శ్రీశైల భ్రమరాంబిక దేవి చరిత్ర సమాప్తం. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ కథను వింటారో వారికి ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.